en net bina 'n dikkedige hello Anna చేసిన బాల భవనేశ్వర శిష్యులు స్కూల్ ఇంత పెద్దదాయి ట్వెల్వ్ ఇయర్స్ మనం ఇద్దరు మంది చదువుకుంటున్నాం అంటే కారణం కృప వాళ్ళ వేసినంత శ్రమ వాళ్ళే మనకి బిల్డింగ్ అయిపోయింది సార్ మొదటిసారి మోడల్ స్కూల్ సంవత్సరాలు ఈ రోజు ఎల్జిరామ్ హెల్త్ కేర్ సొసైటీ ద్వారా విద్యార్థి విద్యార్థులకు ఉచిత వైద్య అవేర్నెస్ క్యాంప్ అదేవిధంగా ప్రముఖ వైద్యులతోని పరిశీలన కార్యక్రమాన్ని వారిని ఈ వాట్సాప్లో ఒక సోదరుడు తన స్టేటస్లో నల్గొండ జిల్లాలో ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇదే విధంగా జరిగింది చూసిన నిర్ణయాన్ని సమాచారం తెలుసుకున్నప్పుడు అక్కడ ఉండే పిల్లలకు అవగాహన గురించి విజయవంతమైంది ఉపయోగపడతా భావన వచ్చిన వెనుకనే జరించాలన్న మాటలు ఇంతకు మిత్రుడు చెప్పినట్టుగా ఒకనాడు ఈ పాఠశాల మంజూరు నాడు కళాశాల మంజూరు పొరచేసి చేసి నేనుగా మంచి ఫలితాలు సాధిస్తున్నటువంటి ఇక్కడ రావాలని చెప్పిన ఆలోచన నాకు అనుగుణంగా ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతున్నారు మాట్లాడి కలిసి అనుమతి ఇవ్వడం దానికి అనుకున్న హెల్త్ హెల్త్ కేర్ ముందుకు రావడం వల్ల మేము అందరూ కనెక్ట్గా మానవ శరీరంలో వివిధమైనటువంటి భావాలు ఉన్నటువంటి విషయం అందరూ తెలిసిందే కన్ను కానీ చెవులు కానీ గుడ్లు కానీ తర్వాత అన్ని ఆర్గాని స్థాయి వాటిలో మనం విషయపరిక ఉన్నట్టయితే వ్యాధునా బాధపడకునేటువంటి పరిస్థితి కనుక ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు కానీ ఇదే విధంగా థియేటర్ సమస్య గురినప్పుడు కానీ అనేక సమస్యలకు పండ్ల ద్వారా అనేటువంటిది మనకు తెలుసు అయినా కానీ దాన్ని పూర్తి అవగాహన చేసుకోవాలంత ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఈ ప్రముఖ వైద్యుల చేత అవగాహన కల్పించాలా అదే విధంగా మనసు పరిశీలన ఉండాల్సిన ఆలోచనతో ముందుకు వస్తే వాళ్ళు రావడం మనస్ఫూర్తిగా వైద్యుల బృందాన్ని నిర్వహించడం మరి డాక్టర్లు వస్తే మీరు సరైన వైద్యులకు సంబంధించిన ట్రీట్మెంట్ నేను ముందుకు రావాలి మరి మేము కూడా మా అన్నగారి సహకారంతో మేము సంబంధించిన డెంటల్కి సంబంధించిన ఒక పేస్టు ఒక బ్రష్ ఒక కన్ క్లీనర్ కూడా తీసుకోవడం జరిగింది తర్వాత డాక్టర్ సూచన మేరకు ఇతర సదుపాయాలు సహకారంతో అన్నీ కూడా మేము ముందు కష్టమని తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన నాకు గౌరవ పెద్దలందరికీ పిల్లల దేవుడి జీవనోత్సవం లక్షణకి తెలుసుకున్న ప్రయత్నం చేసుకున్నాం బసవగా విద్యా దశలోనే శ్రాంతలో ఉంటేనే ఈ దేశాన్ని రేపు భవిష్యత్ మీరు కాబట్టి ఇట్లాంటి ఈ వైద్య కార్యక్రమాల్లో మన ఎమ్మెస్సీ గారు ఇక్కడ ఈ స్కూల్ రావడం విద్యార్థులు ఏదైతే పంట సమస్యలతో బాధపడుతున్న విద్యార్థులు ఉంటారు రేపు ఈ మన వైద్య బృందం వాళ్ళు ఏదైతే ఉందో మీకు దండెలు దండెల్లో వచ్చే ఇబ్బందులు ఏముంటాయి లేదా మనం జాగ్రత్త ఉండడం వల్ల ఆ సమస్యను మనం ఏ రకంగా అధిగమించమో కూడా క్లియర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని జాగ్రత్త ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో మీకు ఎటువంటి దంత సమస్యలు రాకుండా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాడు థ్యాంక్ యూ నమస్కారం పిల్లలు మీరు మీ సమస్యలు ఏమున్నా కూడా ఇవాళ ఈ డాక్టర్స్ వచ్చారు అందరి డెంటిస్ట్ వాళ్ళకి చెప్పుకొని చూపించుకొని అది వాళ్ళు చెప్పే ప్రికాషన్స్ అన్ని కూడా మీరు అర్థం చేసుకొని ఏమైనా డౌట్స్ ఉంటాయి క్లియర్ చేసుకొని ఈ యొక్క డెంటల్ క్యాబ్ని బాగా ఉపయోగించుకోండి అనేది చెప్పదలుచుకుంటున్నాము దిస్ ఇస్ లైక్ వన్ టైం ఆపర్చునిటీ ప్లీజ్ టైక్ సజెషన్ ఫ్రమ్ దస్ట్ ఓకే డిప్యూటీ డిఎంహెచ్ డిఎంహెచ్ పనిచేయడం జరిగింది సార్ కొన్ని వంద స్కూళ్ళలో ఇంజిట్ చేయడం జరిగింది నేను ప్రధానంగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ పిల్లలు చాలా మంది యాభై శాతం పిల్లలు అలీమియాతో బాధపడతారు సార్ హీల దట్ ఈస్ మెయిన్ మెయిన్ ప్రాబ్లమ్ సార్ అంటే దానివల్ల ఏమైతుందంటే ఇమ్యూన్ సిస్టమ్ కూడా దెబ్బతిని రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది సార్ ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్నప్పుడు అలీమియాతో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉంది ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఫస్ట్ ట్రీట్మెంట్స్ అంటే ఈ ఈ అయితే మీరు డెంటల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం అదొకటి మంచి మంచి ప్రోగ్రామ్ ఎందుకంటే ఏజ్ గ్రూప్లో డెంటల్ కేరెస్ అనేది కామన్ కాబట్టి ఈ ప్రోగ్రాం సంబంధించి దీనికి అనుగుణంగా కూడా ప్యానల్ గా కూడా మీరు అనిమియా స్క్రీనింగ్ ఒకటి పెట్టుకొని అనిమియా రెటిఫికేషన్ ప్రోగ్రామ్ ఒక త్రీ మంత్స్ పెట్టుకుంటే ఇది చాలా గృహతారమైన కార్యం సార్ ఎందుకంటే అనిమియా కాజెస్ ఎందుకంటే అనియా వాళ్ళు వచ్చేది అంటే మాల్ న్యూట్రిషన్ ఆ హైట్ టు వెయిట్ గ్రోత్ అనేది వీళ్ళకు కరెక్ట్ ఉందా సార్ వీళ్ళకి వీళ్ళ ఆ దగ్గర హైట్ ఉండరు ఆ న్యూట్రిషన్ డిఫిషియన్సీస్ ఉంటాయి ఇంటెలిజెంట్ గా ఉండరు డల్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా న్యూట్రిషన్ ఆ డిఫిషియన్సీ కాబట్టి నా రెక్టిఫికేషన్ చేసే భాగంగా మీరు ఆ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటే బాగుంటుంది కోరుకుంటున్నాం సార్ సో థ్యాంక్ యూ వన్ థ్యాంక్ యూ వన్ అంటే Few people have here and selected our school for this dancer on behalf of your father and mother. I am very happy and <laughs> I am very much thankful on behalf of my staff and my students. Sir, thank you very much and I want um, much more programs to be conducted in our schools. Thank you very much, sir. ज़्यादा मज़ा आएगा। ऐसे ही शेम होता पुनर्निर्माण ये वो सिस्टम से नया जैसा मानिक्शन में था और अलग ने को मुद्दे बनवा लिए मैं आरोग्य मंडल कोर्नल मुद्दे चला करती मैं तेज आ आ हाल ने नाम वाला दरवाजा जैसे मुतीशस संबंधी बॉडी गुड न्यूज़ रहती देन मुख्यालय स्फीयर डेवलपमेंट कार्यालय में जानी मैं अस्थिर परफॉर्मेंस सेंटर होने एफिशिएंसी वाली डेवलप बंगाल में

ఏంట దీన్ని ఎంచుకోవడం అనేది చాలా సంతోషం ఈ మిషన్ మిషన్సీ గారికి మా డాక్టర్ సుమన్ సార్కి చాలా ధన్యవాదాలు ఇంకోటి ఏంటంటే దంత అవగాహన ఎంత అవసరం అంటే ఇప్పుడు మీకు పొద్దులేగానే బ్రష్ చేసుకోవడం రెండు నిమిషాలు టైం ఉంటుంది ఆ రెండు నిమిషాలే ఎంత మంచిగా చేసుకోవాలి అని చెప్పడానికి మేము అందరం ఇక్కడికి వచ్చాం ఈ ఆకాష్ మిషన్ అందరికి చాలా థ్యాంక్స్ పనులను ఇంతవరకు మనం కాపాడుకుంటే ఆరోగ్యపరంగా అన్నవయవాలు మాట కళ్యాణ్ గారి సంతోషం మా చిన్నతనంలో మేము ఇప్పుడు ఏవైతే ఈ గోడ గుండే ఇక్కెలు ఉన్నాయో ఆ ఇక్కలను ఒక బట్ట మీద రుది రుద్ది అనేది పౌడర్తో ఆ వయసులో పరిస్థితుండే తర్వాత కట్ల పొగ్గుండి ఉండే ఆ బొగ్గుతో గడుపుకుంటుండేవి తర్వాత యాభై సీట్లు ఉండే అవి లేత మమ్మల్ని జరుపుకొని వాటితో నేను తర్వాత వచ్చినటువంటి మారణ పసంగా కొనుగోలు సీట్ ఎప్పుడైతే వచ్చిందో ఈ టూత్ బ్రెస్ కానీ టూత్ బ్రెస్ కానీ ఆ బ్రెస్ కూడా రాగి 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 ఆకలి కానీ అన్ని బయట చూసుకుంటుండే వచ్చినటువంటి వాళ్ళం కానీ వాళ్ళ మారణ పరిశ్రమ జీవన ప్రమాణాలు పెరిగింది కొనుగోలు శక్తి పెరిగింది మనిషికి అన్ని తెలవాల్సిన అవసరం ఉందని చెప్పాలి

मोअर यू प्रेसिज द हार्ड प्रेस देन आई मेड लेयर्स वन सो द सेकंड लेयर व्हिच इज कॉल्ड द एंडिंग दिस इन येलो टू अंडरस्टैंड टू मेक इट इजी इट इज लाइक अ बॉरी लेयर यू आर डूइंग सेकंड पॉइंट डाउन लेयर डाउन लेयर दिस इन पॉइंट इनर लेयर इज इट यू रिमूव द वाइट लेयर यू विल सी ओनली द येलो सो इन द सेम वे द मोअर कॉइल इन द प्रेस एंड टेक द प्रेसिंग देन बार-बार चलाऊंगा टेक प्रेसिंग मैं आपको समझाऊंगा అది ఎక్కువ సేపు బ్రష్ చేస్తే తెల్లారు కావు సో బ్రషింగ్ టెక్నిక్ అందరికీ చెప్తాం యాక్చువల్గా అది ఈ ప్రోగ్రామ్ లో భాగంగా ఎంత బ్రష్ చేసుకోవాలి ఎంత సేపు చేసుకోవాలి ఎలాంటి బ్రష్ వాడాలి ఏ అనుమానాలు ఉన్నాయి వీళ్ళని చెప్తాను బ్రషింగ్ టెక్నిక్ వల్ల మీకు లేదా ఏజ్ ప్రాసెస్ లో ఎలా అరిగిపోవడం వల్ల మీకు ఎల్లో కలర్ కనిపిస్తుంది లోపల ఉన్నటువంటి షేడ్ కానీ కొత్తగా కలర్ అనేది వస్తుంది అది ఒకటి రెండవది బ్రషింగ్ సరిగ్గా చేయకపోతే